నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది కదా మనం ఇట్లా వీడియో చేసి, చాలా రోజులు అవుతుంది మనం తీసుకొని. ఎందుకు అంటే నేను ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేయడంలోనే పడుతుంది అనమాట నాకు టైం. అంటే ఏది కుట్టినా కొంచెం మంచిగా ఉండాలా, మంచిగా తీసుకోవాలనేది నా ఉద్దేశం అనమాట. ఈసారి కూడా మనకి మీషో నుండి ఒక ఫ్యాబ్రిక్ తీసుకున్నా, ఎట్లుంది ఏందైతే చెప్తా అనమాట. దీని రేట్ ఎంత, ఎట్లుంది ఫ్యాబ్రిక్, అసలు ఏం డిజైన్ చేద్దాం అనుకుంటున్నా అన్నీ అయితే చెప్తా అనమాట. అంటే క్లాత్ బట్టి కూడా డిజైన్ చేస్తా కదా నేను, అంటే సరిపోవాలి కదా మనం అనుకున్న దానికి కూడా చూపిస్తా. చాలా రోజులు అనుకున్నా మీషో నుండి కొంచెం ఒక 1 మీటర్ 1.5 మీటర్ ఇట్లా నాకు ప్లెయిన్ అది వర్క్ వచ్చి కావాలని చూస్తున్నాను అనమాట. వర్క్ ప్లెయిన్ రెండు ఉన్నాయి, అసలు ఎట్లా వచ్చినాయి అని చూపిస్తాను మీకు. చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది అనమాట నాకు ఇది. జార్జెట్ కదా పండమ్మ ఇది, జార్జెట్ క్లాత్ అంట బుక్ చేసిన నేను.
హ్మ్.
కలర్ అయితే అసలు మస్తు ఉంది కదా, పింక్ ఇట్లుందనమాట కలరు.
హ్మ్.
నేను ఒక డిజైన్ అనుకుంటున్నా, వెతుకుతున్నా అనమాట. నాకు ఇట్లా వర్క్ వచ్చినాయి కొన్ని డిజైన్లు చూసిన అనమాట. బయట కొందామంటే మస్తు రేట్లు పడుతున్నాయి అనమాట మనకి. ప్లెయిన్ వచ్చి వర్క్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కొందామంటే దగ్గర దగ్గర చాలా రేటే పడుతుంది. చూస్తున్నా అనమాట. చూస్తున్నప్పుడు ఇది కనబడదు నాకు, ఇది వర్క్ వచ్చింది అనమాట. ఇది భలే ఉంది, మస్తు ఉంది.
ఇటురా దగ్గరికి రా.
ఏదో ఒక డిజైన్ చేద్దాం అని అయితే బుక్ చేసిన అనమాట నేను. చూస్తా ఏం డిజైన్ చేయాలి అని పిక్ అయితే పెడతా నేను అనుకునేది, కానీ క్లాత్ సరిపోతే సరిపోదా అని నాకు కొంచెం డౌట్ ఉందన్నమాట. ఇదేమో ఎంత పండు
1.2 మీటర్స్.
1.2 మీటర్స్ ఉందన్నమాట. ఈ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో మనకి
4.2 మీటర్స్.
4.2 మీటర్స్ పండమ్మ సెలెక్ట్ చేసింది అనమాట. ఇది కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది కదా,
ఒకటే కలర్ ఉందల్లా.
<laughs> ఒకటే కలర్ ఉంది, బాగుంది, నాకు నచ్చింది అనమాట. ఇది ఎప్పటికాంచో అనుకుంటున్నాను అనమాట.
చూడు.
చూడండి చాలా సాఫ్ట్ ఉంది. నేనైతే ఒకసారి మెజర్ చేసి చెప్తా ఎంత ఉంది ఏంది అనేది అయితే చూద్దాం. కొత్త వాళ్ళు ఎవరు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్ అన్నీ మీషో నుండి తీసుకొని స్టిక్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా లైక్ చేస్తారని కోరుకుంటున్నా. మీరు కూడా ఐడియా ఇవ్వండి ఏం కుడితే బాగుంటుంది ఏంది అనేది. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూస్తురుగా సబ్స్క్రైబ్ చేయట్లేదు, కొంచెం
డిసప్పాయింట్మెంట్.
డిసప్పాయింట్ ప్లస్ కొంచెం నేను అనుకున్నంత అమౌంట్ కూడా రావట్లేదు అనమాట మనకి. అందుకే కొంచెం నాకు కూడా ఇంట్రెస్ట్ తగ్గుతుంది. రోజు వీడియోలు పెట్టట్లేదని చాలామంది అడిగారు అనమాట నన్ను ఇంత ముందుకు. రోజు వీడియోలు ఎందుకు పెట్టట్లేదు అంటే మనకు వేస్ట్ వేస్ట్ వీడియోలు పెట్టేవాళ్ళు, నేను ఏది చేస్తున్నా అది మంచి వీడియో పెడితే బెటర్ కదా, ఏది కుట్టినా జర మంచిగా పిల్లలకి నీట్గా ఉండేటట్టు పెడితే బాగుంటుంది కదా అన్నట్టయితే నేను డైలీ వీడియోలు పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట. వస్తాయి కంపల్సరీ చేస్తూనే ఉంటా, చూపిస్తా. ఇదైతే ఎంత వచ్చిందో చూద్దాం ఫస్ట్ మనము.
బాగుంది వర్క్ అయితే సూపర్ వచ్చింది, చెప్పలేము. బ్లౌజ్ కుట్టుకున్న చాలా బాగుంటుంది. కాకపోతే ఇది తక్కువ ఇచ్చిర్రు కదా, అంతే. 1.2 మీటర్స్ వచ్చింది ఇది. ఇది 4 మీటర్స్ అంట ఉండొచ్చు నాకు తెలిసి.
4.1.
4.1. వర్క్ వచ్చి ఈ రేటుకి రాడు. అసలు రేట్ చెప్పలే కదా నేను ఫస్ట్. రేట్ నాకు 300. అసలు దీని రేట్ ఎంత ఉంది తెలుసా? 550 రూపాయలు ఉంది. నాకు ఆఫర్లో 369కి వచ్చింది. ఆఫర్లో అంటే ఫోన్పే చేసిన అనమాట.
అరే.
ఆఫర్లో వచ్చింది నాకు ఇది రేటు, ఆఫర్లో వచ్చింది అనమాట. చాలా తక్కువకి వచ్చింది. ఫోన్పే చేసినాం. చాలా రోజులు అవుతుంది కూడా చేసి, చాలా టైం తీసుకుంది రానిక కూడా. ఎట్లా వస్తుంది ఏమో అని భయపడ్డా. ఫ్యాబ్రిక్ అయితే నిజంగా చాలా బాగుంది, నిజంగా అంటే నిజంగా బాగుంది, అసలు ఎక్సలెంట్ అనమాట. వర్క్ చూస్తే కూడా మీరు అంటారు చాలా బాగుంది, సూపర్ ఉంది అనమాట, అసలు చెప్పలేము. ఇది రివర్స్ పంతలి, రివర్స్ వాడు చూపిస్తే ఎలా కనబడుతుంది చూడండి. అసలు వర్క్ వర్త్ అసలు మనకి దీనికే పడుతుంది నాకు తెలిసి. 200 మీటర్ అట్లా పడుతుంది నాకు తెలిసి. మళ్ళీ అందులో జార్జెట్ క్లాత్ ఎంత బాగుందంటే, కలర్ కూడా ఇది ఒక్కటే ఉంది. నేను బుక్ చేసుకున్నప్పుడైతే ఇది ఒక్కటే ఉంది, వేరే ఏమీ లేవన్నమాట కలర్లు. నాకు ఎందుకు బాగా నచ్చింది అనమాట, తీసుకున్నా. ఏదైనా డిజైన్ చేద్దాంలే ఇట్లా వచ్చి అనేసి మంచిగా అనిపించింది అనమాట. ఇది అంతా కొలిచే టైం లేదు, కొలమంతా కొలుద్దామా, కొలిచి చూపిస్తా ఒకసారి.
కొలు కొలు.
కరెక్ట్గా ఇచ్చిరా లేదా అనేది కూడా తెలుస్తుంది కదా మనకి. కొత్త వాళ్ళు ఎవ్వరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. మనకి ఇది చూపించడమే కాదు, నేను దీన్ని ఎట్లా కుట్టుకుంటా అనేది కూడా డిజైన్ చేసి చూపిస్తా. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూస్తుండండి మన ఛానల్ని. నేను దీన్ని కోడ్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నేనైతే చాలా రోజుల నుంచి తీసుకుంటా కదా, నాకైతే మొన్న నెట్టేది ఇది అసలు పెట్టొచ్చు అనిపించింది అనమాట. రేట్ అయితే బాగుందనమాట. ఇది కూడా మస్తుంది. ఇక వచ్చిన దాంట్లో ఏదో ఒక లోపం ఉంటుండే, ఇది మాత్రం సూపర్ ఉంది అనమాట. కలర్ కూడా ఎంత ఒక బయట బాగుంది, ఇంక ఇందులో కన్నా కలరు చూడ్డానికి అయితే చాలా బాగుంది.
కానీ బయట బాగుంది ఇంకా. దిమ్ము కొడుతుంది.
మూడు అంతే.
4 point
4.1 metre ఉంది అంతే. కొంచెం తక్కువ ఇచ్చారు, అదేదో 5 మీటర్ ఇస్తే మంచిగా శారీలాగా కట్టుకోవచ్చు కదా. ప్లీజ్ అన్న, ఎవరన్నా రెడీ చేసేది దీన్ని 5 మీటర్స్ ఇచ్చేయండి. అది బ్లౌజ్ కుట్టుకొని ఇది శారీ కట్టుకుంటాం. సూపర్ ఉంది క్వాలిటీ కూడా, నాకు మస్తు నచ్చింది అనమాట. కానీ ఒక్క 1 మీటర్ ఉంటే మనకు శారీ కట్టుకోనికి వచ్చేది. మస్తు ఉంది, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం నేను ఇంత బాగా చూడడం, ఇంత రేట్ తక్కువ రావడం నాకైతే మస్తు నచ్చింది. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డ్రెస్ ఎట్లా కుడతారు అనేది వెయిట్ అయితే చేయండి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది అనమాట. నేను లైనింగ్ తెచ్చుకోవాలి, దీన్ని ఎట్లా కుట్టాలని ఆలోచించాలి. సరేనా? Thank you.